ప్రభుత్వం తరఫున ఒక క్వాలిటీ చీరలు పంపిణీ చేసి ఒక యూనిఫామ్గా ఉండాలి మనం, ఎందుకంటే మనకు ఏం ఆబ్జెక్టివ్తో పనిచేస్తున్నాం కాబట్టి. మరి ప్రభుత్వం యొక్క లక్ష్యాలను చేరాలంటే మీ అందరి సహకారంతో జరుగుతుంది కాబట్టి మరి మహిళలకే పెద్దపీట ఈ ప్రభుత్వంలో. గతంలో మీరు రేషన్ కార్డు చూసే వాళ్ళు ఎవరి పేరు మీద ఉండేది? ఇంటి యజమాని ఎవరు ఉండేది? భర్త పేరు మీద ఉండేది. మరి వాళ్ళ రేషన్ కార్డు తీసుకోండి మీరు, ఎవరి పేరు మీద ఉంది? మహిళల పేరు మీద ఉంది. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఎవరి పేరు మీద వస్తుంది? మరి మహిళల పేరు మీద వస్తుంది. అట్లనే ఇప్పుడు ఏదైనా కానీ బ్యాంక్ లింకేజ్ కానీ ఇవన్నీ కూడా మనం ఈ ఇందిరమ్మ ఇల్లు ప్రోగ్రామ్ సక్సెస్ కావాలన్నా మరి ఇంకా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం పంచింది మహిళలకు వీళ్ళు వడ్డీ లేని రుణాలను, అంటే కట్టిరు, మీకు అందరు కూడా తెలుసు అది. సో ఇప్పుడు మనకున్న లక్ష్యాలు ఏంటంటే ఫస్ట్ కోటి మందిని మెంబర్షిప్ చేయడము, తర్వాత మన అందరు కూడా వాళ్ళను ఈ ఈ స్కీమ్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ కూడా మరి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మన రికవరీ చేసుకునే ఛాన్స్ ఒకటి. రికవరీ కూడా బాగుందంటే చాలా మండలాల్లో నైంటీ నైన్ పర్సెంట్ రికవరీ ఉందంటున్నారు. ఇంకా రికవరీ కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ పెంచుకొని ఇంకా మహిళలు కూడా ఇంకా ఇప్పుడు చిన్న చిన్న సిండికేట్స్ కాకుండా పెద్ద సిండికేట్స్ ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ ఉన్నాయి. ముల్కనూరు ఉంది, మన కరీంనగర్లో ముల్కనూరు ఉంది. ముల్కనూరు అది మహిళా సభ్యుల ద్వారానే నడుస్తూ ఉంది. కొన్ని వందల కోట్ల వ్యాపారం చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాని ప్యారలల్ విత్ అమూల్ కానీ లేకుంటే ఇప్పుడు మనము ఏమంటాము మన విజయ డైరీ టైప్లో ఆ లెవెల్లో చేస్తూ ఉన్నారు.
రెండోది చదువుకోవడానికి గతంలో గత ప్రభుత్వాలు బాగా నిర్లక్ష్యం చేశాయి. నేను విమర్శించుడు కాదు కానీ బాధ అనిపించి మొత్తం మనం నిజామాబాద్ డిస్టిక్లో బాత్రూమ్లకు ట్వంటీ వన్ కరోర్స్ కదా, ఇరవై ఒక్క కోట్లు ఖర్చు పెట్టినాం. ఎవరికి? మన పిల్లలకు మూత్రం పోయటానికి ట్వంటీ వన్ కరోర్స్. ఎందుకు? నేను ఇరవై ఐదు ఏళ్ళ కింద చెప్పాను, ఆడపిల్లలు ఇంట్లోకి వెళ్ళి వస్తారు ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు, మళ్ళీ సాయంత్రం పోయే వరకు ఇక్కడ పోయే అవకాశం ఉండదు.
కిడ్నీస్ మీద ఎఫెక్ట్ అవుతుంది, ఆ మంచి సాంప్రదాయం కాదని చెప్పారు. ఇవన్నీ ఎందుకు? మన పిల్లలు బాగా చదువుకోవాలి, ఇక్కడ సౌకర్యాలు పెరగాలి. ఇక్కడనే చదువుకుంటే ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్నారు, సంవత్సరానికి ఇరవై ఐదు వేలు కడుతున్నారు. పచ్చీస్ హజార్ బర్రేనా, పచ్చీస్ పచ్చీస్ పచాస్ హజార్, ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై వేలు. ఈ యాభై వేలు మిగులుడు ప్లస్ మన దగ్గర మంచి చదువుకున్న టీచర్లు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు. మీరు డ్వాక్రా మహిళలు సంఘాలను అప్పుడు మనం చేసింది కాంగ్రెస్ పార్టీ. దీని కొరకు మీరందరూ బాగుపడాలి. గ్రామాల్లో ఎవరైనా తప్పు చేస్తే ఇది కాదు అని ఇట్లా చెప్పటానికి మనం అన్నప్పుడే మన కుటుంబాలు మనం బాగుపడతాయి. ఇంకోటి అమ్మ, మీరందరూ నూనె కూడా ఇది బాగా వినండి, మంచి నూనె దయచేసి కడాయి కడాయి పోయకుండా ఆ పోసిన దగ్గర ఒక తినకుండా ఆయిల్ రెండోసారి మూడోసారి చేస్తే అది క్యాన్సర్ ఎఫెక్ట్ వస్తుంది. కాబట్టి ఆమెను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇందిరమ్మ పేరు మీద ఈరోజు సారీస్ వచ్చినందుకు మన డిస్టిక్ తరఫు నుంచి ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి గారికి అందరికీ మంచిదని చెప్తావా? ఎందుక?